హిరియా నాయక్ సంకెళ్లు వేయడంపై మాజీ మంత్రి ktr ఫైర్ అయ్యారు. గుండె నొప్పి వచ్చిన రైతన్నను సంకెళ్లతో ఆసుపత్రికి తీసుకెళ్లడం దారుణమన్నారు. ఈ వ్యవహారాన్ని కుటుంబ సభ్యులకు చెప్పకుండా దాచిపెట్టే ప్రయత్నం ఎందుకు చేశారని మండిపడ్డారు. రాహుల్ గాంధీకి నిజంగానే హృదయం ఉంటే గిరిజనులపై పెట్టిన కేసులను రద్దు చేయాలని ప్రభుత్వానికి ఆదేశాలివ్వాలని డిమాండ్ చేశారు. ప్రభుత్వానికి చేత కాకపోతే తమ పార్టీ తరపున హీరియా నాయక్ వైద్యం అందిస్తామన్నారు. రైతన్న చేతికి బేడీలు వేసిన congress ప్రభుత్వ దుర్మార్గాన్ని వ్యతిరేకిస్తున్నామని మాజీ మంత్రి హరీష్ రావు ట్వీట్ చేశారు. ఇక రైతు హీరియా నాయక్ పట్ల పోలీసులు వ్యవహరించిన తీరు సరికాదన్నారు. ఇదేనా ఇందిరమ్మ రాజ్యం, ఇదేనా ప్రజాపాలన అంటూ రేవంత్ రెడ్డిని ప్రశ్నించారు.
నిన్న ఒక గిరిజన బిడ్డ హీరియా నాయక్, ఆయనకు గుండెలో నొప్పి వచ్చింది సంగారెడ్డి జైల్లో. గుండెలో నొప్పి వస్తే ఆయన వెంటనే జైలు అధికారులకు చెప్పినాడు, సార్ నాకు గుండెలో నొప్పి వస్తున్నదని. 1:30కి సంగారెడ్డి ఆసుపత్రికి తీసుకుపోయినారు. తీసుకొని పోయి మళ్ళీ సాయంత్రం 4 గంటలకు మళ్ళీ జైలుకు తిరిగి వచ్చినారు. కానీ ఎక్కడ కూడా ఈ వార్త బయటికి రాకుండా, ప్రభుత్వానికి తెలుసు కానీ ప్రభుత్వం కూడా బయటికి రానియకుండా, కనీసం ఒక వ్యక్తికి గుండె నొప్పి వస్తే జైల్లో వెంటనే ఆ కుటుంబ సభ్యులకు తెలియజెప్పాలన్నా వద్దా? కనీసం చెప్పలేదు. ఆయనకేమన్నా అయితే బాధ్యత ఎవరిదని నేను అడుగుతా ఉన్నా. ఇవాళ ఉదయం మళ్ళీ గుండెపోటు వచ్చింది. ఇవాళ ఆ సోదరుణ్ణి ఆసుపత్రికి తీసుకొచ్చారు. ఇట్లా బేడీలు వేసి గుండెపోటు వచ్చిన వాళ్ళు వెంటనే జైలు నుంచి దుంకి పారిపోతారా? ఇంత అన్యాయమా? స్ట్రెచర్ మీద తీసుకురావాల్సిన మనిషిని, అంబులెన్స్ లో తీసుకురావాల్సిన మనిషిని ఒక పోలీస్ బండ్లో తీసుకురావడమే కాకుండా ఇంకా నికృష్టంగా ఈ రకమైన ప్రవర్తన ఏదైతే వీళ్ళు చేస్తా ఉన్నారో ఇది క్షమార్హం కానే కాదు. రాహుల్ గాంధీ గారు, మీకు కనీసంగా మానవత్వం అనేది ఉంటే, నీకు నిజంగానే హృదయం ఉంటే వెంటనే నీ ముఖ్యమంత్రికి ఫోన్ చేయి, చెప్పు, ముందు కేసులు వాపస్ తీసుకో, వాళ్ళని వెంటనే జైళ్ళకి వెళ్ళి విడిచిపెట్టు, వాళ్ళ ఇంటికి పోని వాళ్ళ కుటుంబ సభ్యులను, వాళ్ళ ఆరోగ్య పరిస్థితి ఎట్లాగో మీ ప్రభుత్వం పట్టించుకోదు, అవసరమైతే మేం చూసుకుంటాం, ప్రైవేట్ ఆసుపత్రుల్లో పెట్టి వాళ్ళకి మంచి వైద్యం చేయించి వాళ్ళ ప్రాణాలు కాపాడుకునే ప్రయత్నం.
cm revanth reddy ఇప్పటికైనా మానవత్వంతో వ్యవహరించాలని ktr అన్నారు. గిరిజనులు, రైతన్నలపై పెట్టిన కేసులను రద్దు చేసి జైలు నుంచి విడిచిపెట్టాలని డిమాండ్ చేశారు. cm revanth reddy లగచర్ల ఇష్యూను వ్యక్తిగతంగా తీసుకున్నారని ఆరోపించారు. రైతులపై కేసులు పెట్టి కావాలని వారిని ఇబ్బందులకు గురి చేస్తున్నారని మండిపడ్డారు.
రైతుల భూములను బలవంతంగా వారి ఇష్టానికి వ్యతిరేకంగా ప్రభుత్వం గుంజుకునే ప్రయత్నం చేస్తుంటే గిరిజన రైతులు, దళిత రైతులు, బలహీన వర్గాల బిడ్డలు అందరూ మరలబడ్డారు, తిరగబడ్డారు. ఈ సంఘటన జరిగి ఈ రోజుకి సరిగ్గా నెల రోజులు దాటింది. స్వయంగా జిల్లా కలెక్టర్ గారు ఈ రోజు వరకు నెల రోజుల తర్వాత కూడా నా మీద ఎట్లాంటి దాడి జరగలేదు, దాన్ని దాడిగా పరిగణించకండి అంటూ వికారాబాద్ జిల్లా కలెక్టర్ ప్రతీక్ జైన్ గారు ఏం కాలేదు, ఇదో చిన్న సంఘటన అంటూ ఆయన జరిగిన సంఘటనని రైతుల మనోభావాలు అర్థం చేసుకుని కలెక్టర్ గారు దాడి జరగనే లేదు అన్న మాట మాట్లాడినారు. కానీ revanth reddy గారు మాత్రం ఇదేదో ఆయన పర్సనల్ ప్రెస్టేజ్ కి సంబంధించిన అంశం అన్నట్టు, ఆయన కిరీటం ఏదో కింద పడిపోయినట్టు, ఈ విషయంలో ఇకనైనా revanth reddy భేషజానికి పోకుండా, అనవసరపు అహానికి పోకుండా ముందుకొచ్చి స్పందించి ఆ కేసులు విత్డ్రా చేసుకుని వారిని తక్షణమే విడుదల చేసి వారి కుటుంబ సభ్యులకు అప్పచెప్తే వారి ఆరోగ్యాన్ని, వారి ప్రాణాలను కాపాడిన వాడవుతాడు. లేకపోతే మాత్రం చరిత్రలో చరిత్రహీనుడు.